నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. బిఎస్ఎన్ఎల్ సేవలపై ప్రజల అవగాహన కార్యక్రమం. వనపర్తి జిల్లా కేంద్రంలో బిఎస్ఎన్ఎల్ సేవలపై ప్రజల్లో అవగాహన కల్పించడానికి కమిటీ సభ్యులు కీలక పాత్ర పోషించామని వనపర్తి డివిజనల్ మేనేజర్ కార్తీక్ రెడ్డి మాట్లాడుతూ, వనపర్తి జిల్లాలో అవసరమున్న చోట బిఎస్ఎన్ఎల్ కొత్త టవర్లు నిర్మాణానికి ప్రతిపాదనలు తయారు చేస్తామన్నారు. అలాగే మొబైల్ సిగ్నల్ సేవ నాణ్యతను మెరుగుపరచడానికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో కొత్త టవర్లను ఏర్పాటు చేయబడతామని ఆయన ధీమా వ్యక్తం చేశారు. బిఎస్ఎన్ఎల్ లో ఉన్న సమస్యలను అధిగమించి ప్రజల్లో అవగాహన కార్యక్రమం చేపట్టి ప్రైవేట్ సంస్థలకు ధీటుగా బిఎస్ఎన్ఎల్ లో అగ్రభాగంగా నిలపాలని సూచించారు. ఈ కార్యక్రమంలో బిఎస్ఎన్ఎల్ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు. Reporting by S R seven T V news reporter Wanaparthy జిల్లా ఇన్ఛార్జ్ కేపీ రెడ్డి.
ఆడికి వచ్చిన కస్టమర్స్కి వస్తలేదు సార్. ఆడ మీసా అది అది చేస్తాడు ఆయన.
టూ పాయింట్స్ అట్లా చూపిస్తుంది, టూ త్రీ పాయింట్స్.
అసలు.
Power issue, signal power issue.
అదే షాప్ రెసిడెన్స్ ఒకే దగ్గర,
Turning point.
Turning కొద్దిగా ముందుకు.
No problem.
ఇప్పుడు వచ్చినాయి వచ్చినట్టే ఇన్స్టాల్ చేస్తున్నాము. దానివల్ల మీకు సిగ్నల్ ఇష్యూస్ అనేవి చాలా, ఇంతకుముందు ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ కంపేర్ చేసుకోండి, ఇప్పుడున్న సిగ్నల్స్ కానీ ఏం కానీ మీకు డిఫరెన్స్ ఖచ్చితంగా అర్థమవుతుంది. డేటా యూసేజ్ కానీ ఏమైనా ఏమైనా మీకు మొబైల్ కంప్లైంట్స్ ఉంటే సార్ వాళ్ళకి చెప్పండి, we will report it to head office. చెప్పండి.
ఎడ్యుకేషన్ వర్క్షాప్ మీద ఇక్కడ సమావేశం నిర్వహించబడింది బిఎస్ఎన్ఎల్ తరఫున. అంటే కస్టమర్లు, బిఎస్ఎన్ఎల్ కస్టమర్లు అంటే ల్యాండ్ లైన్లు కానీ, తర్వాత మొబైల్ కస్టమర్స్ కానీ, లేదంటే ఈబీ కస్టమర్స్ కానీ, అంటే బిజినెస్ కంపెనీస్ వాళ్ళు కానీ వచ్చిన, అంటే వాళ్ళ వచ్చి వాళ్ళ సమస్యలు అంటే వివరించి, ఒకవేళ ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే వాటిని స- పరిష్కరించడానికి మేము ఆ, ఈ సమావేశం నిర్వహించాము. అందులో ఆ, వాళ్ళ కావాల్సినటువంటి ఇంకా బెటర్గా, అంటే దీనికంటే కూడా ఎక్కువ నాణ్యత కలిగినటువంటి సర్వీసులు కావాల్సినటువంటి అయితే వాటికి కూడా మేము అంటే ఏదైతే మా ఫ్యూచర్లో ఎక్స్పాన్షన్ చేసి అభివృద్ధి పరచగలమని ఈ సమావేశము ద్వారా మేము పై అధికారులకు, అంటే భారత ప్రభుత్వం తరపున ట్రాయ్ అనే సంస్థకు పంపడం జరుగుతుంది. తర్వాత మా సర్కిల్ ఆఫీస్, అంటే బిఎస్ఎన్ఎల్ హైదరాబాద్ లో ఉన్నటువంటి వాటికి, తర్వాత కార్పొరేట్ ఆఫీస్కి కూడా ఇవన్నీ కూడా చేరుతాయి. తర్వాత ఫ్యూచర్లో వచ్చేటటువంటి నెట్వర్క్ ఎక్స్పాన్షన్స్ అన్ని కూడా మేము ఆ, క్రమం తప్పకుండా పరిశీలించి దాన్ని మెరుగుపరచడానికి ప్రయత్నిస్తామని తెలియ తెలియజేస్తున్నాను. Thank you.
నమస్కారం.
ఈ క్వార్టర్లో twenty twenty five twenty six financial ఇయర్లో వనపర్తి రెవెన్యూ డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేయడం జరిగింది. కన్జ్యూమర్ అవేర్నెస్ వర్క్షాప్, దీనిలో భాగంగా కన్జ్యూమర్స్ ఉన్న ఏమైనా ప్రాబ్లమ్స్ కానీ, బిఎస్ఎన్ఎల్కు ఉన్న రీటైలర్స్ కానీ, వాళ్ళకున్న ఇబ్బందులు కానీ వాళ్ళన్నీ తెలియజేయడం జరిగింది. ఇవన్నీ ఒక రిపోర్ట్ తయారు చేసి మా సర్కిల్ ఆఫీస్కి, అలాగే corporate office and also to TRAI ట్రాయ్కి పంపించడం జరుగుతుంది, ఒక నివేదిక పంపించడం జరుగుతుంది. సో దాని ప్రకారం ఏమి కరెక్టివ్ మెజర్స్ తీసుకోగలం రిగార్డింగ్ సిగ్నల్ ఇష్యూస్ కానివ్వండి, ఇండోర్ కవరేజ్, ఇంకా ఎక్కువ టవర్స్ కావాలా ఏంటి అనేది డిసైడ్ చేసుకొని అప్పుడు మాకు కొత్త టవర్స్ శాంక్షన్ చేస్తారని మేము ధన్యవాదాలు ధన్యవాదాలు.